ఎప్పుడూ సాధారణంగా నేను సభాకంపాన్ని ఎదుర్కోను, కానీ మొదటిసారిగా అందరూ వయసులో పెద్దవాళ్ళే నాకంటే వేదిక మీద ఉన్నవారు, వారందరికీ వినయంగా నమస్కారం చేస్తూ రాజారాం గారికి, రాచపాలెం చంద్రశేఖర్ సార్ గారికి, శాంతినారాయణ గారికి, ఈశ్వరెడ్డి గారికి, ఉప్పరపాటి వెంకటేశ్వర సార్ గారికి, బండి నారాయణ స్వామి సార్ గారికి వినయంగా నా నమస్కారం. రాజారాం గారి విమర్శ నిజానికి మూడు పుస్తకాల మీద నేను సమీక్ష చేశాను. కేవలం ఒక ఎనిమిది నెలల లోపు రాజారాం సార్ రాసినటువంటి మూడు పుస్తకాల్ని సమీక్ష చేశాను. అందుకని నేను మళ్ళీ రాజారాం గారి గురించి మాట్లాడితే చెరిపితి చరవణం అవుతుందేమో అనే భయం కూడా నాకుంది. మన తెలుగులో ముఖ్యంగా రాయలసీమలో ప్రసిద్ధ సామెత ఉంది, పాడింది పార్రా పాసిపండ్ల దాసిరి. అలా కాకుండా ఉండడానికి వీలైనంతగా నేను ప్రయత్నం చేస్తాను. అది నా గొప్పతనం కాదు, రాజారాం గారిలో ఉన్నటువంటి బహుముఖీనత ఉన్నటువంటి లక్షణం, దాన్ని ఆధారం చేసుకొని నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. రెండు వేల ఇరవై రెండులో రాజారాం గారు కవయిత్రుల కవితాంతరంగం పాఠక ప్రతిక్రియ వ్యాసాలు అనే పేరుతో ఒక పుస్తకాన్ని వేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన మట్టిపూలు రాయలసీమ కవుల యొక్క కవిత్వాన్ని విమర్శిస్తూ మట్టిపూలు పేరుతో ఒక సంపుటి వెలువరించారు. ఆ తర్వాత జనవరి పంతొమ్మిదవ తేదీన పూల మీద వాలిన తేనెటీగ పేరుతో మరొక కవి విమర్శ వ్యాస సంకలనాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. ఆ తర్వాత తేనె పూల మీద తుమ్మెద జూన్ పద్నాలుగో తేదీన నాలుగో పుస్తకాన్ని వెలువరించారు. ఆయన పూల ప్రేమికుడు. మట్టి పూలు, తేనె పూలు, పూలు పూల మీద వాలిన తేనె, ఇలా ఆయన కవి, సహజంగా కవి కాబట్టి కవిత్వ సౌందర్యం బాగా తెలిసిన వారు కాబట్టి నిజానికి ఆ శీర్షికలకు పెట్టిన పేర్లు కూడా దీన్ని బాగా స్పష్టంగా సూచిస్తాయి. ఈ క్రమంలో విమర్శ అనగానే మన అందరికీ తెలుసు, రాయలసీమ నుంచి ఆ ఆధునిక విమర్శ ప్రారంభమైంది. నిజానికి మనకు వస్తు విమర్శ, సౌందర్యాత్మక విమర్శ ఇవి రెండు ఒకేసారి ప్రారంభమయ్యాయి. కట్టమంచి రామలింగారెడ్డి గారు కళాపూర్ణోదయంలో ఉన్నటువంటి సౌందర్యాన్ని గురించి మాట్లాడకుంటే బహుశా కళాపూర్ణోదయాన్ని అంతవరకు చాలా చులకనగా చూశారు. ఆ తర్వాత ఎంత ఎన్లైట్ అయిందో మనందరికీ తెలుసు. ఆ తర్వాత సాహిత్య సౌందర్యాన్ని గురించి మన మన రాయలసీమ నుంచి విశేషమైనటువంటి పరిశోధన జరిగింది. సద్దేశే తిరుమలరావు గారు కన్యాశుల్కం నాటక కళ, అదేవిధంగా మన అనంతపురం నుండే ప్రస్తుతం రాజారాం గారు, పక్కనే ఉన్నటువంటి మదనపల్లి నుంచి వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు కథా సౌందర్యం మీద, నవలా సౌందర్యం మీద వారు రెండు ఉద్గ్రంథాలను రాసిన విషయం, అవి జాతీయ స్థాయిలో ఒక గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం కూడా మనందరికీ తెలుసు. కథాశిల్పము, నవలా శిల్పం. ఈ క్రమంలో కవిత్వ సౌందర్యానికి రాయలసీమ నుంచి చాలా విశేషంగా, అంటే ఎందుకంటే మనకు రాయలసీమ నుంచి విస్తృతంగా వస్తు విమర్శ వచ్చింది. అలా కవిత్వంలో ఉన్నటువంటి సౌందర్యాన్ని గురించి చాలా విశేషంగా దాదాపు ఒక దశాబ్దం పాటు రాజారాం గారు చాలా నిర్విరామ కృషి చేశారు. రాజారాం గారి వ్యాసం ఎలా ఉంటుందంటే, ఒక ఉపన్యాస కళ ఎలా ఉంటుంది. నిజానికి ఆయన ఉపన్యాసం మనందరికీ తెలుసు. నిజానికి ఆయన వ్యాసం చదువుతుంటే కూడా మన మనసు ఆయన ఉపన్యాసాన్ని వింటూ ఉంటుంది. ఎందుకంటే చాలా అసాధారణమైనటువంటి ఉపన్యాసకుడు ఆయన. ఆ కంఠస్వరం అనితర సాధ్యం. ఆ ఉపన్యాస కళ ఆయన సమీక్షలేకి లేదా ఆయన విమర్శలేకి చొచ్చుకొస్తూ ఉంటుంది. అదేవిధంగా వ్యాసాన్ని చదువుతున్నప్పుడు నాలుగు సంపుటాల్లోనూ కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు మనం గమనిస్తే చాలా సుదీర్ఘమైనటువంటి వాక్యాలు ఉంటాయి. అది ఉపన్యాసంలో ఆయన ఉపన్యాసంలో ఉన్నటువంటి ఆ లక్షణం కవిత్వంలోకి విమర్శలేకి చొచ్చుకొచ్చిందని మనం గ్రహిస్తాం. అలాగే ఎందుకు ఉపన్యాస కళ ఆయన వ్యాసాలు విస్తృతంగా కనిపిస్తుంది అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఆయన రాసినటువంటి నాలుగు విమర్శా గ్రంథాలలో ఎక్కువ భాగం ఉపన్యాసాల కోసం తయారు చేసుకున్నటువంటి వ్యాసాలు. ముఖ్యంగా రాధేయ గారి ఉమ్మడిశెట్టి సాహితీ పురస్కారం కోసం చాలా వరకు సమీక్ష చేసినటువంటి వ్యాసాలు. ఆ ఉపన్యాసాలని ఆ తర్వాత కాలంలో సమీక్షగా ఒక వ్యాసంగా దాన్ని పరిణామం చే చేయడం వల్ల ఆ లక్షణం యథాతథంగా వ్యాసం లేకి పరకాయ ప్రవేశం చేసింది. అది సహజం కూడా. దానికి రాధయ్య గారు కూడా ఇక్కడ ఉండాల్సిన వ్యక్తి. దాదాపు రాజారాం సార్కి అనౌన్స్మెంట్ అయినటువంటి సందర్భంలోనే రాధయ్య సార్కి కూడా రాష్ట్ర ప్రభుత్వం అవార్డు వచ్చింది. బహుశా ఈ నిర్వాహకులకి సమయాన్ని గుర్తుకొచ్చినట్టు లేదు. అలాగే రాజారాం గారి విమర్శా శిల్పం చాలా వినూత్నమైనటువంటి విమర్శా శిల్పం. నిజానికి విమర్శా శిల్పం అనే పేరుతో ప్రసిద్ధ ఇందాకే మనం మాట్లాడుకున్నటువంటి వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారి విమర్శా శిల్పం అని కూడా ఒక పరిశోధనాత్మకమైనటువంటి గ్రంథం రాశారు. అయితే ఆయన చెప్పినటువంటి విమర్శా పరికరాలు, విమర్శా సూత్రాలు కొంచెం భిన్నంగా రాజారాం గారిలో కనిపిస్తాయి. ముఖ్యంగా ఆయన చాలా నేను నాకు అవన్నీ ఏం పట్టవు శ్రీనివాస్ అని నాతో కానీ లేకపోతే ఆయన సమకాలికులతో కానీ ఒక మాట అంటూ ఉంటారు. నేను ఫేస్బుక్ కవి సంగమంలో ఉన్నటువంటి యాకూబ్ గారికి లేదా కవి సంగమానికి నేను పంపిస్తూ ఉన్నప్పుడు గురువారం రాత్రి చదువుతాను, ఆ రాత్రి నేను టైప్ చేసి పంపిస్తే దాన్ని మమ్మీ మరుసటి రోజు దాన్ని పోస్ట్ చేస్తారు. అది ఆయన వినయాన్ని సూచిస్తుందే తప్ప మరొకటి ఏమీ కాదు. ఎందుకంటే విమర్శ ఆ విమర్శ సమీక్ష చాలా పకడ్బందీగా ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ ఆపేయాలి, ఎక్కడ ప్రారంభించాలి, ఎక్కడ ఏమి మాట్లాడాలి చాలా నిర్దిష్టంగా గ్రహించినటువంటి కవిత్వ విమర్శకుడు రాజారాం గారు. ఎందుకంటే పూల మీద వాలినటువంటి తేనెటీగ వ్యాసాల్లో ఒక మాట అంటూ ఉంటారు, ఎక్కువగా ఎక్కువ వ్యాసాల్లో ఎక్కడో ఒక చోట ఆపేయాలి కాబట్టి ఈ వ్యాసాన్ని ఆపేస్తున్నాను, ఇక ముగించాలి కాబట్టి ఈ వ్యాసాన్ని ముగిస్తున్నాను. ఇది ఆయన వినయ సూచితమే తప్ప మరేమీ కాదు. ఎందుకంటే ముఖ్యంగా దేశిరాజు తేనెటీగ పుస్తకంలో దేశిరాజు మీద రాసిన వ్యాసం మనం చదివినప్పుడు ఒక వ్యాసాన్ని ఎంత ప్రణాళికాబద్ధంగా నిర్మాణం అవుతుంది, ఒక వ్యాసం నిర్మాణంలో ఉన్నటువంటి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమి చాలా నిర్దిష్టంగా గమనించారు ఆయన. అందుకని ఆ వ్యాసం చదివిన తర్వాత మళ్ళీ నేను మూడు పుస్తకాలు చదవాల్సి వచ్చింది. అంతకుముందు రాజారాం సార్ మాటలు చెప్పినటువంటి మాటల్ని నేను నమ్ముతూ వచ్చాను. బహుశా చాలా మందికి ఆ అభిప్రాయం కూడా ఉండి ఉంటుంది. కానీ దేశిరాజు రాజు గారు రాసినటువంటి ఆ కవిత్వం మీద ఆయన రాసిన వ్యాసం చదివిన తర్వాత ఒక సమీక్షా వ్యాసానికి కావలసినటువంటి రూపురేఖా విధానాలు ఎలా ఉండాలి చాలా నిర్దిష్టంగా చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అందుకని ఆయన నాకు ఎక్కడో ఒకసారి ముగించాలి కాబట్టి అని కానీ, లేదా ముందు రోజు అంతకుముందు నేను ఎప్పుడు చదవను ఆ రోజు రాత్రి నేను చదివి పంపిస్తే దాన్ని పబ్లిష్ చేసినారని కానీ అంటే మనం అంగీకరించడం కొంచెం కష్టం. నేనేమి ఆయన ప్రశంసించడం కోసం ఈ మాట చెప్పడం లేదు. దాదాపు నాలుగు పుస్తకాలు చాలా స్పష్టంగా దాదాపు రెండు మూడు సార్లు చదివాను కాబట్టి ఆ మాట నేను ధైర్యంగా నేను మాట్లాడగలుగుతాను. అలాగే వ్యాసంలో నందకిషోర్కు సంబంధించి ఒక వ్యాసం చేస్తా, ఒక ఆసక్తికరమైనటువంటి వ్యా మాట అంటారు. నందకిషోరు రాసినటువంటి సమీక్ష చేస్తూ ఒక ప్రసిద్ధ విమర్శకుడు అన్నటువంటి మాటని ఇక్కడ మనం కోట్ చేసుకుంటే అది రాజారాం గారికి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఒక కవి శ్రీశ్రీ కన్నా ఎక్కువ రాయొచ్చు, ఒకానొక సందర్భంలో శ్రీశ్రీ కన్నా ఎక్కువ రాయొచ్చు, శ్రీశ్రీ కన్నా తక్కువగాను రాయొచ్చు, కానీ శ్రీశ్రీ రాగా రాయలేదు. ఇది రాజారాం గారికి కూడా వర్తిస్తుంది. రాజారాం గారిలాగా కవిత్వంలో ఉన్నటువంటి సౌందర్యాన్ని రాజారాం గారి కన్నా గొప్పగాను రాయొచ్చు, లేదా రాజారాం గారి కన్నా తక్కువగాను రాయొచ్చు, కానీ రాజారాం గారి గారు మాత్రం రాయలేదు. దానికి కారణం ఆయన కవి కావడం. కవి కవి యొక్క కవిత్వ రహస్యం బాగా ఆయన గ్రహించిన వారు కాబట్టి. ఇక ఈ నాలుగు వ్యాసాల్లో, నాలుగు సంపుటాల్లోనూ మనకు కనిపించే ఒక విలక్షణమైనటువంటి అంశం ఒకటి ఉంది. అదేంటంటే ఈ ఇరవై ఏళ్లలో సమీక్షలు రాసినటువంటి తీరుకి కొంచెం భిన్నంగా ఆయన సమీక్షలు రాశారు. ఏమి ఆ భిన్నత్వం అంటే, చాలామంది ఇంగ్లీష్ కొటేషన్స్తో వ్యాసాన్ని ప్రారంభిస్తారు. చాలామంది ముఖ్యంగా ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత సమీక్షలు మనం అధ్యయనం చేసినప్పుడు ఎక్కువ మంది ఇంగ్లీష్ కొటేషన్, ఒక పాశ్చాత్య విమర్శకుడు, ఒక పాశ్చాత్య కవి ఎవరో చెప్పినటువంటి ఒక కొటేషన్ని కోట్ చేసి మొత్తం ఫ్రేమ్ తమ సమీక్షనంతా ఆ ఫ్రేమ్ కింద, ఆ ఇమేజ్ కింద లేదా ఆ చట్రం కిందకి ఈ కవి ఇలా ఉన్నాడు అని చెప్పే తీరుని మనం చూస్తాం. దానికి చాలా భిన్నమైనటువంటి ఆన్సర్ ఇచ్చారు. అలా కాదు, ఒక కవి ఇంకొకరు కొటేషన్ కొటేషన్ కిందకి ఎట్లా ఒదుగుతాడు? ఆ కవి తన కంఠస్వరానికి, తన ప్రాపంచిక దృక్పథానికి ఒదుగుతాడు తప్ప ఇంకొకరి యొక్క ప్రాపంచిక దృక్పథానికి, ఇంకొకరి కవి యొక్క కవి కంఠస్వరానికి ఎలా ఒదుగుతాడు? అందుకే నందకిషోర్కి చెప్పినటువంటి మాటని మొత్తం ఆయన విమర్శా పరికరాలకి, ఆయన విమర్శా సంపుటాలకి మనం అన్వయించుకుంటే ఈ దేశపు భౌగోళికత, ఈ దేశపు సంస్కృతి, ఈ దేశపు జీవన విధానం సమకాలీన కవిత్వం మీద ఎంతటి ప్రగాఢమైనటువంటి ప్రభావాన్ని చూపుతుందో గ్రహించాలంటే ఈ దేశపు మౌలిక సూత్రాల గురించి ఆలోచించాలి తప్ప పాశ్చాత్య విమర్శా పరికర అలాగని మార్క్సిజాన్ని విమర్శించలేదు ఆయన. లేదా విదేశాల నుంచి వచ్చినటువంటి అనేకమైన విమర్శా సిద్ధాంతాలు చాలా లోతుగానే చదువుకున్నారు ఆయన. అందుకని ఎక్కడ ఇంగ్లీష్ కొటేషన్స్ని కోట్ చేయకుండా చాలా జాగ్రత్త పడ్డారు. మరీ ముఖ్యంగా అలా ఎందుకు చేయలేదు అని అన్నప్పుడు నాగసూరి వేణుగోపాల్ గారు ఒక ఆసక్తికరమైనటువంటి మాట చేశారు తేనెటీగ పుస్తకానికి ముందు మాట రాస్తూ. నేను ఇంగ్లీష్ సాహిత్యాన్ని పెద్దగా చదువుకోలేదు, అందుకని నేను ఇంగ్లీష్ కొటేషన్స్ని యాడ్ చేయలేదు. ఈ మాట చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి. ఎందుకంటే చాలామంది విమర్శకులకి, చాలామంది కవులకి ఇంగ్లీష్ రాదు, కానీ ఇంగ్లీష్ చొక్కాలు వేసుకొని తిరుగుతుంటాం. ఈ మాట చెప్పడానికి ఇంగ్లీష్ పలానా ఇంగ్లీష్ కవిత్వం చదివానని చాలామంది చెప్తారు, ఏం పొయిటరీ కదా అని. కానీ ఆ పొయిటరీ గురించి చెప్పమంటే ఏం చెప్పలేరు.
ఎందుకంటే మన బలహీనతల్ని చెప్పుకోవడం కూడా మన బలమే. అలా ఇంకొకటి, ఆయన కవిత్వం రా కవిత్వ విమర్శ చేశారా, కవిత్వం రాశారా చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఒక వాక్యం రసాత్మకమైనటువంటి సౌందర్యంతో ప్రకాశిస్తే దాన్ని కవిత్వము అంటాం. ఆ కవిత్వంలో ఉన్నటువంటి కాంతి పరిమళాన్ని మనం గ్రహించాలంటే ఒక రసాత్మకతమైనటువంటి హృదయం ఉండాలి. ఆ హృదయం రాజారాం గారికి ఉంది. ఎందుకంటే ఆ కవిత్వంలో ఉన్నటువంటి కాంతి పరిమళాన్ని చాలా లోతుగా, చాలా విస్తృతంగా డిస్కస్ చేశారు. దాదాపు మూడు వందల కొంచెం అటు ఇటు మూడు వందల సమీక్షలు చేశారు ఒక పదేళ్ల కాలంలో. అంటే అది సాధారణమైనటువంటి విషయం ఏమీ కాదు. అందులో వస్తు విమర్శ చేయలేదా? చేశారు, అది తర్వాత మాట్లాడుకుందాం. ఎందుకంటే కవిత్వంలో ఉన్నటువంటి సౌందర్యం మీద చాలా తక్కువ చర్చ జరిగింది మనకి. నిజానికి కవి యొక్క ప్రాపంచిక దృక్పథాన్ని, కవి యొక్క కంఠస్వరాన్ని అది చాలా అవసరం. దాని మీద గొప్ప చర్చ జరిగింది తెలుగు సాహిత్యంలో, తెలుగు సాహిత్య విమర్శ పరిణామంలో విశేషమైనటువంటి చర్చ జరిగింది. ఆ పరిణామ క్రమంలోనే అనేకమైనటువంటి విమర్శ పరికరాలు కూడా మన ముందుకు వచ్చాయి. నిబిడతని, నిమగ్నతని, నిబద్ధతని కొత్త విమర్శ పరికరాలు కూడా మన ముందుకు వచ్చాయి. అలా కాకుండా రాజారాం గారు తాదాత్మ్యత కూడా విమర్శ పరికరం, కవిత్వ పరిమ కవిత్వ పరవశత్వం కూడా, పఠన పరవశత్వం కూడా ఒక విమర్శ పరికరం అని మనం ఈ పాఠ్య ఈ నాలుగు గ్రంథాల్లో మనం చూస్తాం. ఇది నిజానికి ముందు నుంచి ఉన్నదే, కానీ దాన్ని ప్రత్యేకంగా ఎవరు చెప్పలేదు. కానీ రాజారాం గారు చాలా స్పష్టంగా ఈ నాలుగు గ్రంథాల్లో పాఠక హృదయం ఎట్లా స్పందిస్తుంది ఆ నేపథ్యంగానే విమర్శ చేశారు ఆయన. అలాగే ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఆయన చేసే వ్యాఖ్యలు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. పదాల గుండెల్లోకి తనేదారమై వెతుక్కుంటూ వెళ్ళే వాక్యాలు అప్సర్విన్ అంటారు. అలాగే అప్సర్ గారి గురించి ఇంతకుముందు చెప్పుకున్నటువంటి మాటలే మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. కవి చదువరి చెవికున్న జూగ జూకాల ఊగగల శక్తి అప్సర్ వాక్యాలకు ఉంది అని అంటారు. అలాగే విషాద మోహనాన్ని గురించి, కొప్పర్తి విషాద మోహనాన్ని గురించి మాట్లాడే సందర్భంలో ఆయన చేసిన ఆసక్తికరమైనటువంటి విషాదాన్ని, మోహనాన్ని ఏకకాలంలో ఏకతంత్రిపై మూర్ఛను చేసి హృదయాన్ని రాగరంజితం చేసే వైనికుడు కొప్పర్తి అని అంటారు. ఇట్లాంటి కవిత్వ నిర్వచనాలు ఒక కవి మీద వ్యాఖ్యానించడం అన్నది చాలా తక్కువ మంది చేశారు. వారి యొక్క కవి యొక్క అంతఃహృదయాన్ని, వారి యొక్క కవిత్వ సారాన్ని స్పష్టంగా అర్థమైతే తప్ప ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయలేరు. అలాగే కవిత్వాన్ని కవి దృష్టి నుంచి వ్యాఖ్యానం చేసే ఒక కొత్త ధోరణి విమర్శ రాజారాం గారిలో మనకు కనిపిస్తుంది. అలా కవి దృష్టి నుంచి వ్యాఖ్యానం చేయడం వల్ల అనేకమైనటువంటి మౌలికమైనటువంటి విషయాలు కూడా మనకు లైమ్లైట్ అవుతాయి. వృత్తిలోకి లేదా ప్రవృత్తిలోకి, వృత్తి నుంచి వృత్తిగతమైనటువంటి జీవితం ప్రవృత్తిగతమైనటువంటి సాహిత్యంలోకి ఎట్లా ప్రవేశిస్తాయి? ప్రసిద్ధ పాత్రికేయునటువంటి కృష్ణుడు రాసిన కవిత్వం, అలా ఆయన వ్యక్తిగత జీవితం ఎట్లా ఆయన కవిత్వంలోకి చొచ్చుకొచ్చింది. ఒక ఉపాధ్యాయుడైనటువంటి బాలసుధాకర మౌలి ఆ ఉపాధ్యాయ అనుభవం ఎట్లా కవిత్వంలోకి ప్రవేశించింది. ఒక శాస్త్రవేత్త అయినటువంటి గరిమెల నారాయణ ఆయన వృత్తిగతమైనటువంటి అనుభవం ఆయన కవిత్వంలోకి ఎట్లా ప్రవేశించింది అంటే, కవి యొక్క వ్యక్తిగతమైనటువంటి వృత్తిగత జీవితం కవిత్వంలోకి ఎట్లా ఆవిష్కరించబడుతుందో, దా అది దాని మీద ఎంత గాఢమైనటువంటి ప్రభావాన్ని చూపుతుందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆయనే అన్నట్టు నా విమర్శ పరికరం నా పఠనానుభవం. రాజారాం గారు అన్నట్టు నా విమర్శ పరికరం నా పఠనానుభవం, నా అనుభవం ఆధారంగా ఆయా కవుల్ని చదివినప్పుడు నా హృదయం ఎట్లా కంపించిందో ఆ కంపనకు అక్షర రూపం నా విమర్శ అని అంటారు. నిజానికి ఆస్కార్ వైల్డ్ చెప్పినటువంటి ఒక మాటను మనం గుర్తు చేసుకుంటే రాజారాం గారు చెప్పిన మాట అక్షర సత్యం. ఎందుకంటే every criticism is an autobiography అని అంటాడు ఆయన. ఇదే మాటని దాదాపు మన అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ప్రఖ్యాత విమర్శకుడు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ దాదాపు మూడు నాలుగు సార్లు ఆస్కార్ వైల్డ్ చెప్పినటువంటి ఆ మాటని కోట్ చేస్తూ వచ్చారు. నిజానికి విమర్శకుడు కూడా ఒక పాఠకుడు. ఆ విమర్శన పఠనానుభవం ఎట్లా హృదయం కంపిస్తుందో, ఆ అనుభవం ఎట్లా ఉంటుందో దాన్ని కవిత్వం లేకి లేదా విమర్శ లేకి లేదా సమీక్ష చేస్తున్నప్పుడు దాన్ని చాలా స్పష్టంగా వ్యాఖ్యానం చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఆయనే అన్నట్టు పాఠక ప్రతిక్రియ అని ఆయనే స్పష్టంగా చెప్పుకున్నట్టు ఖచ్చితంగా ఒక ఇంప్రెషన్ ఆయన మొన్న సారు గంగిశెట్టి సారీ లక్ష్మీనారాయణ గారు గుంటూరు లక్ష్మీ సారీ లక్ష్మీనరసయ్య గారు అన్నట్టు ఒక ఇంప్రెషనిస్ట్ క్రిటిసిజం అని అనడంలో ఒక వాస్తవం ఉంది. ఎందుకంటే ఆ పాఠక అనుభవం, పఠనానుభవం విమర్శలకి ఎట్లా ప్రవేశిస్తుంది. నిజానికి హృదయం ఎట్లా కంపిస్తే అట్లాగే కదా కవిత్వం రాస్తాడు. అది విమర్శకుడైనా అంతే, ఒక కవిత్వాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు. అలాగే రాజారాం గారు కవిత్వాన్ని లేదా కవిని తీర్మానం చేసే తీరు కూడా కొంత భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే తూకం వేసే పద్ధతి అని అంటూ ఉంటాం. సృజనలో కళాత్మకత చెడకూడదు అని కొందరు అంటారు. కొందరు రాజకీయ సందేశం లేని కళ నిరర్థకము అని అంటారు. రాజారాం గారు రెండో వర్గానికి చాలా స్పష్టంగా రెండో వర్గానికి మద్దతు పలికారు. ముఖ్యంగా గంటేడి గౌరనాయుడు గారు నదిని దానం చేశాక కవిత్వ సంపుటిని వ్యాఖ్యానం చేస్తున్నప్పుడు ఒక రకంగా రాజారాం గారి హృదయం, రాజారాం గారి దృక్పథం, రాజారాం గారికి ఉన్నటువంటి ప్రాపంచిక దృక్పథం ఎట్లాంటిదో సమీక్ష చేస్తున్నటువంటి తీరును మనకు అర్థం అర్థమవుతుంది. ఎందుకంటే నిజానికి సమీక్షకి కవిత్వ గౌరవాన్ని తీసుకొచ్చిన వారు రాజారాం గారు. నిజానికి సమీక్ష కూడా విమర్శలో భాగం. సమీక్ష కూడా విమర్శ ఆ విమర్శ ప్రపంచంలో ఒక ప్రత్యేకమైనటువంటి భాగం, పీఠికని సమీక్షలని. అలా కాకుండా ఒక కవిత్వ గౌరవాన్ని తీసుకొచ్చారు రాజారాం గారు. అయితే అలాగని వస్తు విమర్శ చేయలేదని కాదు, వస్తు విమర్శ కూడా రాజారాం గారు చేశారు. ముఖ్యంగా కొండేపూడి నిర్మలా గారు రాసినటువంటి కవిత్వాన్ని వ్యాఖ్యానం చేస్తున్నప్పుడు ఆయన వస్తు విమర్శ చేశారు. ముఖ్యంగా కే క్యూబ్ వర్మ కవిత్వాన్ని వ్యాఖ్యానం చేస్తున్నప్పుడు వస్తు విమర్శ చేశారు. అయితే ఎక్కువ భాగం ఆయన రెటోరికల్ క్రిటిసిజాన్ని బేస్ చేసుకొని చేయడం వల్ల నా దృష్టిలో ఆయన సౌందర్య కవిత్వాన్ని సౌందర్యాత్మకంగానే వ్యాఖ్యానం చేసిన విమర్శకుడుగానే, నా సమీక్షకుడిగా నా పఠనానుభవం, నా అభిప్రాయం తప్పైనా నాకేమీ బాధ లేదు, నా నా అభిప్రాయం ఇది. కానీ కానీ వస్తు విమర్శ కూడా చాలా నిర్దిష్టంగా స్పష్టంగా చేయగలిగిన చేయగలరు అని ఆ రెండు వ్యాసాలు, కెక్యూబ్ వర్మ రాసిన వ్యాసాలు, ముఖ్యంగా గుడిపల్లి నిరంజన్ మీద రాసిన సమీక్ష కూడా, అలాగే కొండేపూడి నిర్మలా గురించి రాసిన కవిత్వం కూడా, ఎందుకంటే శ్రీవా తులమల విల్సన్ సుధాకర్ మీద రాసిన కవిత్వం కూడా, ఆ సమీక్ష కూడా. ఎందుకంటే అస్తిత్వ ఉద్యమాల మీద వ్యాఖ్యానం చేయడం అంటే అస్తిత్వ ఉద్యమాలతో హృదయం సంవిధానం కాకుంటే ఖచ్చితంగా వ్యాఖ్యానం చేయలేదు. అందుకే రాజారాం గారి విమర్శ గురించి, తులమల విల్సన్ సుధాకర్ గారి విమర్శ గురించి చెప్తున్నప్పుడు చాలా అవర్ణీయత పొంది ఆ విమర్శ చేశారు అని మేడిపల్లి రవికుమార్ గారు అన్న మాటలో అక్షర సత్యం. Okay sir. అలాగే ఆయన ఇబ్బంది పడినటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి విమర్శ చేస్తున్నప్పుడు. ఆయన ఒక విమర్శకుడిగా ఆయన పడిన ఇబ్బందులు, ముఖ్యంగా నారాయణ శర్మ గారి కవిత్వం మాట్లాడుతున్నప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా ఆయన కవి యొక్క అధివాస్తవికత అంత తొందరగా అర్థం కాదు. అక్కడ చాలా జాగ్రత్తగా చాలా ఇబ్బంది పడ్డారు ఒక విమర్శకుడిగా. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అది చెప్పి నా రెండే రెండు పాయింట్లు సార్. కవిత్వ విమర్శకు పాండిత్యం అవసరం లేదు అని ఈ నాలుగు సంపుటాలు నిరూపిస్తాయి. సాధారణంగా సాహిత్య లోకంలో ఉన్నటువంటి ఒక మౌలికమైనటువంటి అంశం ఏంటంటే కవి కన్నా విమర్శకుడు ఎక్కువ చదువుకొని ఉండాలి అని అంటారు. అలా చదువుకోవలసిన అవసరం ఏం లేదు, ఒక పఠనానుభవం ఉంటే చాలు, రసాత్మకత కలిగినటువంటి హృదయం ఉంటే చాలు విమర్శగా చేయొచ్చు. లేదా ఒక ప్రాపంచిక దృక్పథం ఉంటే చాలు విమర్శకుడికి, ఒక విమర్శన నిబద్ధత ఉంటే చాలు విమర్శకుడికి, పాండిత్యం అవసరం లేదు అని చాలా స్పష్టంగా ఇందులో వ్యాఖ్యానం చేశారు. అయితే చివట చివరి ఒక మాట, రాజారాం గారు కవయిత్రుల మీద రాసిన ముందు సంపుటం వచ్చినప్పుడు చాలామంది రాళ్ళేశారు, ఆయన ఆడవాళ్లకే విమర్శ రాస్తాడు, చాలా దుర్మార్గమైనటువంటి కామెంట్ అది. ఈ మూడేళ్లలో మూడు సంపుటాలు వచ్చాయి. ఆ గొంతులు ఇప్పుడు ఏమైపోయాయి? ఆ గొంతులు ఇప్పుడు ఏమైపోయాయి? ఇప్పుడు ఎందుకు మాట్లాడరు? ఇది చేకూరు రామారావు గారు కూడా ఎదుర్కొన్నారు. పాప ఆయన స్త్రీవాద సాహిత్యాన్ని ఎంకరేజ్ చేయడానికి, ప్రోత్సహించడానికి ఆయన చాలామంది స్త్రీవాద కవయిత్రులకి వ్యాఖ్య రాసినప్పుడు ఆయన కూడా ఎదుర్కొన్నారు. కానీ కాలం చాలా గొప్పది, చాలా విలువైంది. అందుకే అలా రాళ్ళేసినటువంటి ఆ రాళ్ళన్నీ ఆ ఇసిరిన వాళ్ళకే తగులుతూ ఉన్నప్పుడు ఒక విమర్శా సూర్యుడిగా రాజారాం గారు ప్రకాశిస్తూ ఉంటే వాళ్ళు మాత్రం ఆ రాళ్ల దెబ్బలు తిని ఈ దరిదాపుల్లో కూడా మాట్లాడడం లేదు. సరే, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అరసం వారికి, కార్యనిర్వాహకులకి అందరికీ వినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.